ప్రముఖ విద్యావేత్త, ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి సతీమణి సుధామూర్తి రాజ్యసభకు నామినేట్ అయ్యారు. రాష్ట్రపతి కోటాలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమెను రాజ్యసభకు నామినేట్ చేశారు. ఈ సందర్భంగా సుధామూర్తికి ప్రధాని నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేశారు. సుధామూర్తి ఇన్ఫోసిస్ ఫౌండేషన్ చైర్పర్సన్. ఆమె ఉపాధ్యాయ వృత్తిలోనూ కొనసాగారు. ఎన్నో పుస్తకాలు రచించి రచయిత్రిగా పేరు పొందారు. మహిళా దినోత్సవం రోజున ఈ ప్రకటన వెలువడటం విశేషం. పంతొమ్మిది వందల యాభై ఆగస్టు పంతొమ్మిదిన షిగావ్లో జన్మించారు. ఆమె పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తిని వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. సుధామూర్తి పలు అనాథాశ్రమాలు నెలకొల్పి గ్రామీణాభివృద్ధికి, విద్యా వ్యాప్తికి విశేష కృషి చేస్తున్నారు. ఇదిలా ఉంటే రెండు వేల ఆరులో ఆమె చేసిన సేవకుగాను భారత ప్రభుత్వం దేశ నాలుగో అత్యున్నత పౌర పురస్కారం పద్మశ్రీతో గౌరవించింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఐదున రాష్ట్రపతి చేతుల మీదుగా భారతదేశపు మూడో అత్యుత్తమ పౌర పురస్కారమైన పద్మభూషణ్ అవార్డును సుధామూర్తి అందుకున్నారు.